నమస్తే అండి, నేను rajak. ఇంకా కూటమి ప్రభుత్వం వచ్చిందో లేదంటే వైసీపీ పార్టీ అధికారంలో ఉందో కూడా అర్థం కానటువంటి పరిస్థితి. ఎందుకంటే సింగర్ మంగ్లీ నేను చూసారా, మన రామ్మోహన్ నాయుడు గారు, కింజరపు రామ్మోహన్ నాయుడు గారు ఆయన ఒక పోస్ట్ పెట్టారన్నమాట. దాంతో టీడీపీ పార్టీ కార్యకర్తలు, అభిమానులతో పాటు జనసేన పార్టీ వాళ్ళు కూడా చాలా అఫెండ్ అయినారు. అంటే బేసిక్గా ఈయన మీద రామ్మోహన్ నాయుడు గారు అంటే వాళ్ళ తండ్రి గారి దగ్గర నుంచి ఈయన మీద అసలు ఉత్తరాంధ్ర జిల్లాల్లో, మరి ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లాలో ఉన్న గౌరవం నెక్స్ట్ లెవెల్ అని చెప్పాలి. అదేవిధంగా టీడీపీ పార్టీలో కూడా ఈయనంటే అంత ఇష్టంగా ఉంటారన్నమాట క్యాడర్. సో అలాంటి వ్యక్తి సింగర్ మంగ్లీతో కనిపించేపాటికి ఒక్కసారిగా అందరూ కూడా ఆశ్చర్యపోయినటువంటి పరిస్థితి. సో ఆ పరిస్థితి విషయం ఏంటంటే, ఈ రోజున సింగర్ మంగ్లీ వచ్చేసి వైసీపీ ప్రభుత్వం ఉన్న టైంలో ఆమెను ఏం చేసినారు, ఎస్వీబీసీ ఛానల్లో మెంబర్గా చేయడమే కాకుండా వైసీపీ పార్టీ ఆనాడు ప్రభుత్వం ఆమెకి పదవి అయితే కట్టబెట్టింది అనమాట. సో అదే పదవి ఈ రోజు కూడా కంటిన్యూ అవుతుంది. ఇంకొక విషయం ఏంటంటే, ఈమె వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారి కోసం, వైసీపీ పార్టీ కోసం రకరకాల పాటలు కూడా పాడింది. కట్ చేస్తే ఈ రోజున టీడీపీ పార్టీ నాయకులతో ఫోటోలు, వీడియోలు, చక్కర్లు చూస్తూ ఉంటే మరి టీడీపీ పార్టీ కార్యకర్తలకి కడుపు మండదా? ఏంటి ఎందుకంటే వైసీపీ పార్టీలో వచ్చినటువంటి ఒక పర్సన్ ఈ ప్రభుత్వం కూడా కంటిన్యూ చేస్తా అదేంటి తీసుకుని నామినేటెడ్ పోస్ట్ లాంటిది టీడీటీ టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా వీళ్ళని తీయకుండా అలాగే ఉంచేసి వీళ్ళు చేస్తున్నటువంటి రాజకీయం చూస్తుంటే ఏ విధంగా మాట్లాడాలో కూడా అర్థం కానిటువంటి పరిస్థితి. దీంట్లో రామ్మోహన్ నాయుడు గారు ఆయనే చేశాడు, లేదంటే ఆయనే పిలిపించాడు, తప్పు అది. ఎవరైతే మేనేజ్మెంట్ ఉందో వాళ్ళు చేసినారు, ఈయన కూడా అక్కడ గస్ట్. సో అలాంటి పర్సన్ పక్కగా ఒక సింగర్ కాబట్టి వచ్చినప్పుడు తప్పనిసరిగా తప్పనిసరిగా ఏదైతే ఇది ఉంటుందో ఆ విధానం అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆయన ఆ విధంగా చూశాడు. బట్ ఇక్కడ టీడీపీ పార్టీ అభిమానులు కూడా ఈయన విషయంలో కొంచెం డిఫెండ్ చేయలేకపోతున్నారు. విషయం చూసుకుంటే కనుక రామ్మోహన్ నాయుడు గారు ఇప్పుడు మీద మీ మీ మీద మాకు చాలా అభిప్రాయం ఉంది, గౌరవం ఉంది, కానీ మంగ్లీకి విఐపి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. సిబిఎన్ గారి గురించి పాట గురించి వచ్చినప్పుడు నేను పాడనని చెప్పింది, ఈ విషయం మీకు గుర్తుందా లేదా? పార్టీ కోసం కష్టపడినటువంటి కార్యకర్తలకు స్టేటస్లు ఇవ్వండి అని చెప్పేసి అడగడం అయితే జరుగుతుంది అనమాట. అదేవిధంగా వైసీపీ పేరు పలకనన్న చంద్రయ్య శవమయ్యాడు, బాబు గారి పేరు కూడా పలకనన్న మంగ్లీ విఐపి అయిందని చెప్పేసి ఇంకొక కామెంట్. ఇలా ఒకటి కాదు రెండు కాదు. అదేవిధంగా ఆ పార్టీయే ప్రాణంగా బతికినటువంటి ఎర్రన్న బ్రతికి ఉంటే రామ్మోహన్ నాయుడు గారు ఉన్నారు, ఈయన చేసినటువంటి ఈ పనికి హట్ అయ్యేవారు అని చెప్పేసి ఇంకొకళ్ళు. అదేవిధంగా మన తెలుగుదేశం పార్టీ అంటే గౌరవం లేని మంగ్లీకు ఇలా గౌరవించడం తెలుగుదేశం పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయి. రామ్మోహన్ నాయుడు గారు మీరు అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి నాయకులు, ఈసారి ఇలాంటి పనులు చేయకండి అని చెప్పేసి మరికొంతమంది. సో ఈ విధంగా ఒకళ్ళు కాదు ఇద్దరు కాదు వరుస పెట్టి, మరి ముఖ్యంగా మంగ్లీ వచ్చేసి చంద్రబాబు నాయుడు గారిని అవమానించింది అనేది ముఖ్యంగా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి విషయం. వివరాలకు వెళ్తే నా నోటి కార్యకర్తల సెంటిమెంట్ను అవహేళన చేయకండి అని చెప్పేసి ఒక పోస్ట్ అయితే వైరల్ అవుతుంది. ఆ పోస్ట్లో ఉద్దేశం ఏంటంటే, నా నోటి వెంట చంద్రబాబు అనే పదం పలకను అని మంగ్లీ అందట. సో అలాంటి మంగ్లీకి మీరు ప్రోటోకాల్ దర్శనం ఏ విధంగా ఇస్తారని చెప్పేసి అడగడం జరుగుతుంది. jagan వీరాభిమాని, వైఎస్ కుటుంబ విధేయురాలికి రథసప్తమి రోజు మన మంత్రి దగ్గరుండి దర్శనం చేయించడమా అని చెప్పేసి ఇంకో క్వశ్చన్. అదేవిధంగా వైసీపీ హయాంలో మంగ్లీకి ఎస్వీబీసీ పదవి ఉన్న సంగతి మంత్రి గారు మర్చిపోయారా అని చెప్పేసి ఇంకో క్వశ్చన్. వైసీపీ వారికి ఇలా ప్రాధాన్యం ఇవ్వడం తెలుగుదేశం కార్యకర్తలను అవహేళన చేయడమే కదా అని చెప్పేసి ఇంకొకటి. ఆ తర్వాత తెలుగుదేశం పాటను పాడను అని తెగేసి చెప్పినటువంటి మంగ్లీ ఏ మొహంతో తెలుగుదేశం మంత్రితో దర్శనానికి వచ్చిందని చెప్పేసి ఈ విధంగా. ఇవన్నీ నేను ఎక్కడో చదువుతున్నాయి కాదు, ఏదైతే మన రామ్మోహన్ నాయుడు గారు పోస్ట్ పెట్టారో ఆ పోస్ట్ కింద ట్విట్టర్ కింద కామెంట్లు చూడండి. ఆ కామెంట్ సెక్షన్లో మరి ముఖ్యంగా ఈయనంటే రామ్మోహన్ నాయుడు గారు అంటే టీడీపీ పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులకు కావచ్చు, అత్యంత ప్రేమ అభిమానం అయితే ఉంది. బట్ నేను మళ్ళీ చెప్తున్నా, ఇది రామ్మోహన్ నాయుడు గారే చేయించారు, ఈయన ద్వారా జరిగింది అనేది అది అబద్ధం. ఎవరైతే దాన్ని అరేంజ్ చేశారో సో తప్పనిసరిగా అరేంజ్ చేసినటువంటి వ్యక్తులే వీళ్ళకి ఆహ్వానాలు పంపించడం జరిగింది. అదేవిధంగా టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులకి లేదంటే ఒక్కడి మీద నింద వేసి ఈ విధంగా తూర్పాడబడటం కరెక్ట్ కాదు. ఎస్, అవును, అవసరం కరెక్టే. టీడీపీ పార్టీలో చాలా మంది అఫెండ్ అయినారు, జనసేన పార్టీలో అఫెండ్ అయినారు. ఎందుకంటే ఈమె ఎస్వీబీసీ పదవిలో ఉండి అక్కడ శాలరీ తీసుకొని అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారి కోసం పాటలు పాడి వైసీపీ పార్టీ కోసం గళమెత్తి పాటలు పాటలు పాడినటువంటి ఈమెకి సో ఈ స్థాయిలో మీరు విఐపి ట్రీట్మెంట్ ఇస్తున్నారంటే పరిస్థితి ఎలాగా అనేది టీడీపీ కార్యకర్తలంతా కూడా క్వశ్చన్ చేయడం జరుగుతుంది. మరి దీనికి సంబంధించి రామ్మోహన్ నాయుడు గారు స్పందించరు, స్పందించాల్సినంత అవసరం కూడా లేదు. బట్ ఏంటంటే ఇది మనసులో పెట్టుకుంటే బాగుంటుంది. ముఖ్యంగా ఏంటంటే టీడీపీ పార్టీ నాయకులైనా జనసేన పార్టీ నాయకులైనా ఆ వైసీపీ పార్టీతో చట్టా పట్టాలు వేసుకొని తిరిగినటువంటి ఎవరైతే నాయకులతో చట్టపట్టాలు తిరుగు తిరిగినటువంటి కొంతమంది వ్యక్తులు ఉంటారో, Cinema ఇండస్ట్రీ నుంచి కావచ్చు, వాళ్ళు వీళ్ళు కావచ్చు, వాళ్ళు కనుక మళ్ళీ టీడీపీ పార్టీ నాయకులతో కనిపిస్తే తప్పనిసరిగా పార్టీ కేడర్, అది టీడీపీ అవ్వచ్చు జనసేన, రెండు పార్టీల కేడర్ అయితే నిజంగా ఇబ్బంది పడుతున్న మాట వాస్తవం. దీనికి స్పష్టంగా ఈ రోజున రామ్మోహన్ నాయుడు గారిని ఒక మాట అనాలంటేనే ఇష్టపడినటువంటి వ్యక్తులు ఈ రోజున టీడీపీ అభిమానులు ఆ విధంగా మాట్లాడుతున్నారంటే ఒకంత ఆశ్చర్యపోతున్నటువంటి పరిస్థితి. సో మంగ్లీ మీద వీళ్ళకున్నటువంటి కోపం, అదేవిధంగా ఆగ్రహం అనేది ఏ స్థాయిలో ఉందో మనకు అర్థమవుతుంది. అదేవిధంగా ఒకటి కాదు రెండు కాదు, ఈ కామెంట్ సెక్షన్ చూస్తే మొత్తం కూడా మరి ముఖ్యంగా వైరల్ అవుతున్నటువంటి కామెంట్ ఏంటంటే వైసీపీ పేరు పలకనన్నటువంటి చంద్రయ్య శవమయ్యాడు అంటే వైసీపీ పార్టీ కార్యకర్త, సో హార్డ్ కోర్ కార్యకర్త, జై చంద్రబాబు అన్నాడు తప్ప జై jagan అంటే వదిలేస్తామని చెప్పిన అన్నటువంటి ఆ వ్యక్తి ఏమో శవమయ్యాడు. బాబు గారి పేరు పలకను అని అని చెప్పినటువంటి మంగ్లీ మరి ఆమె ఎక్కడ చెప్పలేదు, ఎక్కడ చెప్పిందో, ఏం చేసిందో నాకైతే తెలియదు. చంద్రబాబు నాయుడు గారి పేరు విషయంలో మరి ఎందుకు చెప్పలేదో కూడా నాకైతే తెలియదు. బట్ దానికి సంబంధించినటువంటి నా కాంటాక్ట్స్ కూడా తెలియదు. ఇప్పుడు నేను చెప్తుంది కూడా ఏదైతే ఈయన పోస్ట్ పెట్టాడో రామ్మోహన్ నాయుడు గారు, ఆ పోస్ట్ కింద టీడీపీ పార్టీ అభిమానులు కార్యకర్తలు వేస్తున్నటువంటి పోస్టులు అనమాట. అంటే దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఆమె ఏదో టైంలో ఏదో చెప్పే ఉంటుంది టీడీపీ విషయంలో కావచ్చు. అంటే వైసీపీ పార్టీ కోసం పనిచేయడమే కాకుండా, వైసీపీ పార్టీ కోసం గళమెత్తడమే కాకుండా, వైసీపీ పార్టీ కోసం ఆ ప్రభుత్వం ఇచ్చినటువంటి ఏదైతే అది నామినేటెడ్ పోస్ట్ ఏదైతే ఉందో ఎస్వీబీసీ మెంబర్గా అది చేస్తూ ఉండగా కూడా ఈ రోజున టీడీపీ పార్టీ వచ్చిన తర్వాత ఇలా ఉంది పరిస్థితి అని చెప్పేసి మాట్లాడుకుంటున్న పరిస్థితి. ఇక ఇంకో విషయం వస్తే కనుక పదవుల పంద్యాలు మనందరికీ కూడా తెలిసిందే. ఏపీ ఫైబర్ నెట్కి సంబంధించినటువంటి దాంట్లో కూడా చాలా మందిని లాస్ట్ గవర్నమెంట్లో ఎవరినైతే తెచ్చారో వాళ్ళందరినీ కూడా కంటిన్యూ చేశారు చాలా మందిని. ఇప్పుడు ఇటీవల జీవీ రెడ్డి గారు వచ్చిన తర్వాత తొలగించడం జరిగిందని చెప్పేసి వార్త అయితే వస్తుంది. ఇలా ఇక్కడ కాదు, చాలా వాటిల్లో వైసీపీ పార్టీ ఆ టైంలో ప్రభుత్వం ఉన్న టైంలో ఎవరైతే నియమించారో వాళ్ళందరూ కూడా ఈ రోజుకి కూడా వాళ్ళలో మెజారిటీ పీపుల్ కంటిన్యూ అవుతున్నారు అనేది టీడీపీ పార్టీ కార్యకర్తలు, జనసేన పార్టీ కార్యకర్తల మాట. మరి ఇంకా గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి చూడట్లేదో, అధికారంలోకి వచ్చి ఏడెనిమిది నెలలైనా కానీ ఇంకా ఏ ఏ స్థానాల్లో ఏ ఏ వాళ్ళు ఉన్నారో, ఎప్పుడు ఏర్పరిచిన వాళ్ళు ఉన్నారో, సొంత పార్టీ నాయకుల పరిస్థితి ఏంటి, కార్యకర్తల పరిస్థితి ఏంటి, మన కోసం ప్రాణాలు అర్పించేటువంటి కార్యకర్తల గతి ఏంటని చెప్పేసి ఈ రోజున టీడీపీ పార్టీ అభిమానులు కార్యకర్తలు అయితే ప్రశ్నించడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ కూడా మళ్ళీ ఇది మూడోసారి చెప్తున్నా, రామ్మోహన్ నాయుడు గారి కనుసన్నలోని ఇది జరిగింది, ఈయన వల్ల ఇది జరిగిందంటో మనం తప్పు. ఎవరైతే ఆర్గనైజ్ చేశారో ఆర్గనైజర్స్ ఇన్విటేషన్ ఇస్తారు, సో అందులో భాగంగా అది ఎలా ఉంటుంది. బట్ దీన్ని అల్టిమేట్గా చూడాల్సింది ఏంటంటే టీడీపీ పార్టీకి సంబంధించినటువంటి ఆర్గనైజర్స్ ఉంటారు కదా, సో వాళ్ళ త్రూ ఆ టెంపుల్కి, అరసవెల్లి టెంపుల్ అంటే సో ఆ టెంపుల్కి సంబంధించినటువంటి చేపట్టడం అనేది జరిగింది. ఆయన కూడా రామ్మోహన్ నాయుడు గారు మంగ్లీకి సంబంధించి స్పెషల్ ట్వీట్ కూడా వేశారు. ఆద్యంతం అద్భుతం సింగర్ మంగ్లీ గారి మూవీ ఆర్కె ఆర్కెస్ట్రా కార్యక్రమం అరసవెల్లి రథసప్తమి ఉత్సవాల సందర్భంగా శ్రీకాకుళం ఆర్ట్ కాలేజ్ గ్రౌండ్ లో వేలాది మంది ప్రజల కోలాహలం మధ్య జరిగినటువంటి ఈ లైవ్ కాన్సర్ట్ వైపు ఆధ్యాత్మికతను మరోవైపు ఆనందాన్ని అందించింది. అరసవెల్లి చరిత్రను తెలిపేలా లేజర్ షో, ఫైర్ క్రాకర్స్, కళాకారుల నృత్యాలు, సాంస్కృతిక కార్యక్రమాలు ఎంతగానో అలరించాయని చెప్పేసి చెప్పడం జరిగింది. మళ్ళీ చెప్తున్నా, ఇలాంటివి ఏర్పాటు చేయకూడదు అంటే చేసుకోవాలి, కానీ ఎలా, ఎవరితో చేయించాలి? మన పార్టీ కోసం, మన ప్రభుత్వం కోసం కష్టపడినటువంటి వ్యక్తులతో చేయించాలి కదా అనేది టీడీపీ పార్టీ అభిమానుల మాట. మరి చూడాలి, మరి రామ్మోహన్ నాయుడు గారు దీన్ని ఏ విధంగా తీసుకుంటారు, దీనికి సంబంధించి రియాక్ట్ అవుతారా లేదనేది.